ఎన్టీఆర్ జీవిత చరిత్రను సినిమాగా తీస్తానని బాలకృష్ణ ఏ ముహూర్తంలో చెప్పారో కానీ అందరూ దానిపై కామెంట్లు చేస్తూనే ఉన్నారు. తాజాగా బాలయ్య సోదరి, మాజీ కేంద్ర మంత్రి, బీజేపీ నేత అయిన పురంధేశ్వరి కూడా తన అభిప్రాయాలను వెల్లడించారు. ఎన్టీఆర్ని పదవీచ్యుతుడిని చేసినప్పటి వైస్రాయ్ హోటల్ రాజకీయంలో అందరూ పాత్రధారులేనని, బాలయ్య కూడా అందులో ఉన్నారని, అవన్నీ సినిమాలో చూపించాలని అన్నారు. ఎన్టీఆర్ జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని చూపించాల్సిన బాధ్యత తన తమ్ముడు బాలయ్యపై ఉందని ఆమె అన్నారు. ఎన్టీఆర్ జీవితం తెరచిన పుస్తకమని ప్రజలకు అంతా తెలుసు కాబట్టి ఏమీ దాచకుండా చూపించడం మంచిదని సూచించారు. వైస్రాయ్ హోటల్లో ఎన్టీఆర్కు వ్యతిరేకంగా కుట్ర జరిగినప్పుడు తన భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా వెళ్లారని, ఆయన్ని ఆపడానికి తాను ప్రయత్నించినా వినలేదని చెప్పారు. ఈ సినిమాలో అదంతా చూపించినా తనకు అభ్యంతరం లేదన్నారు. ఎన్టీఆర్ రెండో పెళ్లి విషయంలోనూ తనకు అభ్యంతరం లేదని, అది ఎన్టీఆర్ ఇష్ట ప్రకారం జరిగిందని పురంధేశ్వరి చెప్పారు. వైస్రాయ్ హోటల్ వ్యవహారం రోజున తాను తన భర్త ఢిల్లీ నుంచి వచ్చామని, అప్పటికి చంద్రబాబు, బాలయ్య, హరికృష్ణ ఇంట్లో సమావేశమయ్యారని, అక్కడి నుంచి వారు తన భర్త వెంకటేశ్వరరావును వైస్రాయ్ హోటల్కు తీసుకెళ్లారని ఆమె చెప్పారు. కాబట్టి అప్పటి కుట్రలు తన భర్త సహా అందరూ బాధ్యులేనన్నారు. అన్నీ ఉన్నదే ఉన్నట్లు చూపిస్తే సినిమా చూశాక ఎన్టీఆర్ జీవితంలో విలన్ ఎవరో ప్రజలే అర్థం చేసుకుంటారని ఆమె అన్నారు. మొత్తానికి సినిమా చేస్తే దొంగలెవరో తెలిసిపోతుందని ఆమె అంటున్నారు. చూద్దాం, సినిమా చేసి దొంగల్ని పట్టిస్తాడో లేదో బాలయ్య. అది సంగతి.